మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమును బట్టి మరొక్కసారి ఉదయకాలమే దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం దేవుని మాట చేత మనం బలపరచబడి ఆదరించబడదుము గాక. గమనించండి, యోహాను సువర్తమానం 16వ అధ్యాయం 20వ వాక్యం నుండి కొన్ని వాక్యాలు నేను చదువుతున్నాను. యేసు ప్రభువారు తన నోట నుండి పలికిన మాటలను నేను చదువుతున్నాను, జాగ్రత్తగా విందాం. 20వ వాక్యం 2వ లైన్ నుండి చూడండి. మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ మాటలు మనం ఆరాధిస్తున్న దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్వయాన తన నోట నుండి పలికిన మాటలు. ఎవరితో అంటున్నాడనంటే కేవలం నిన్ను ఉద్దేశించి నన్ను ఉద్దేశించి ఆయన మాట్లాడిన మాటలు. ఏమనంటున్నాడు అనే మాటలు మనం గమనిస్తే, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగును అని చెప్పుతూ మీతో నిశ్చయముగా చెప్పుతున్నాను. అంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా నేను చెప్పుచున్నాను. ఈరోజు నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చగలిగిన ఏకైక దేవుడు ఈ ప్రపంచంలో ఉన్నాడు అని అంటే ఆయన ఒక్కడే, ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రియ దేవుని బిడ్డలారా, దానికి ఎంత చక్కని ఉదాహరణ యేసు ప్రభు వారు చెప్తున్నారో ఆ మాట వినండి. యేసు ప్రభు వారు ఎప్పుడు కూడా ఉదాహరణ లేకుండా ఏ మాట చెప్పలేదు. దానికి ఎంత చక్కని ఉదాహరణ చెప్తున్నాడో గమనించండి. స్త్రీ ప్రసవించున్నప్పుడు ఆమె గడియ వచ్చెను గనక ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొక్కడు పుట్టెనన్న సంతోషము చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకము చేసుకొనదు అని చెప్పి, అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు కానీ మిమ్మును మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషమును ఎవ్వడును మీ యొద్ద నుండి తీసివేయడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు ఎవరు అనంటే నీ దుఃఖమును సంతోషముగా మార్చగలిగిన వాడు. ఆయన ఎవరో తెలుసా? నీ కన్నీటిని తుడవగలిగిన దేవుడు, నీ దుఃఖాన్ని నాట్యముగా చేయగలిగిన దేవుడు. ఆయన ఎవరు అనంటే మరి ఎన్నడూ అలాంటి దుఃఖము నీకు గుర్తు రానివ్వకుండా దాన్ని మరిచిపోయేటట్టుగా చేయగలిగిన దేవుడు నేను ప్రకటిస్తున్న నజరేయుడని యేసుక్రీస్తు.
ఈరోజు ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచగలిగితే, ఆయనను నమ్ముకోగలిగితే, ఆయన మీద ఆధారపడగలిగితే, నీ సమస్యలు, నీ దుఃఖము, నీ వేదన, నీకున్న ప్రతి పరిస్థితులు ఆయన మీద మోపగలిగితే, ఆయన ఒక్కడే నీ దుఃఖాన్ని కొట్టివేయడానికి, నీ కన్నీరు తుడిచివేయడానికి కలవారి సిలువలో రక్తము కార్చి ఆ అమూల్యమైన రక్తము చేత, ఆయన చిందించిన ఆ రక్తము చేత నీ దుఃఖాన్ని కొట్టివేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందు నిమిత్తమై నువ్వు దుఃఖపడుతున్నావో, ఏ ఒక సమస్యల నిమిత్తమై నువ్వు దుఃఖపడుతున్నావో, ఎందు నిమిత్తమై కన్నీరు విడుస్తున్నావో, వాటన్నిటిలో నుండి ఈ ఉదయకాలం నా దేవుడు నీకు ఒక విడుదల కలగచేసి దుఃఖమును నా దేవుడు సంతోషంగా మార్చబోతున్నాడు. మార్చబోయే దేవుడు అంటాడు, నిశ్చయముగా నేను నీతోనే చెప్పుచున్నాను. అంటే ఖచ్చితంగా నీతోనే చెప్పుచున్నాను, నీ దుఃఖము సంతోషమగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఏ సమస్యలతో దుఃఖపడుతున్నావో, అది ఏ వ్యాధితో నువ్వు దుఃఖపడుతున్నావో, ఏ రోగముతో దుఃఖపడుతున్నావో, ఏ కష్టాలతో దుఃఖపడుతున్నావో, వాటన్నిటికీ ఈరోజు నా దేవుడు నీకు ఒక విడుదల కలగచేసే దేవుడు అంటాడు, నీ దుఃఖమును సంతోషమగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ వాగ్దానం మీద చేతులుంచి, ప్రభువా నీ దుఃఖం సంతోషమగును అని అన్నావు, నిశ్చయముగా ఆ కార్యాన్ని చేస్తానని అన్నారు కనుక నీ మీద మేము విశ్వాసం ఉంచున్నాం, నీ మీద ఆధారపడున్నాం. అవును ప్రభువా, అది ఏ సమస్య అయినా, అది ఏ రోగమైనా, అది ఏ వ్యాధి అయినా, అది ఎలాంటి పరిస్థితి అయినా, అది బిజినెస్ అయినా, అది ఉద్యోగమైనా, అది చిన్న వ్యాపారమైనా, పెద్ద వ్యాపారమైనా, దుఃఖమును సంతోషంగా మార్చే దేవుడా, నీ వైపు నా చేతులు ఎత్తుతున్నాను. నా దుఃఖమును సంతోషంగా మార్చవా, నా కన్నీరు తుడవవా, నా నోటికి నవ్వును కలగచేవా, మరలా సంతోషమైన దినాలు నేను చూడాలి అని అడగగలిగితే నా దేవుడు రానే ఉన్న దినాలలో ఎన్నడూ మరలా దుఃఖము నీకు జ్ఞాపకము రాకుండా గొప్ప సంతోషాన్ని నీకు, నీ పిల్లలకి, నీ కుటుంబానికి, నీ కలిగిన వ్యాపారానికి, నీ కలిగిన ఆస్తికి అంతటికి అట్టి సంతోషము నా దేవుడు దయచేయునుగాక. ఈరోజు ఈ మాటలు విన్న దేవుని బిడ్డలారా, చిన్న మాటైనా నీ దుఃఖము తొలగివేయబడాలి. ఆమేన్ చెప్దాం అందరం, ఆమేన్ చెప్దామా? ఆమేన్. ఈ రోజే మీరు ఆమేన్ అని అంటుండగానే పరలోకము తెరిచి నిశ్చయముగా నా దేవుడు నీ కన్నీటికి ఒక ముగింపు ఈ రోజే నా దేవుడు కలగచేసి నోటి నిండా నవ్వును, సంతోషాన్ని, ఆనందాన్ని నా దేవుడు నీకు దయచేయునుగాక. ఏకీభవించండి, కళ్ళు మూయండి, తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి ప్రభువా, నీకు స్తోత్రం. నీ బిడ్డలు ఎవరెవరు దుఃఖముతో, కన్నీటితో, సమస్యలతో నలిగిపోతున్నారో యేసు నామములో వారి దుఃఖం సంతోషమవునుగాక, వారి దుఃఖం నాట్యముగా మార్చబడుదునుగాక. యేసు నామములో వారి నోటి నిండా నవ్వు, సంతోషం, ఆనందాన్ని మీరు కలగచేయండి. వారికి ఉన్న సమస్యల నుండి విడుదల కలగచేయండి. పరిశుద్ధాత్ముడా, పూర్తిగా నీ బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తున్నాం. మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాం. మీరు ఒక్కరే దుఃఖమును సంతోషముగా మార్చగలిగిన దేవుడు. నిశ్చయముగా చెప్పుచున్నానన్నారు. అనంటే ఖచ్చితముగా ఖచ్చితముగా మీరు చేసే దేవుడు. ఈ ప్రపంచంలో మా దుఃఖాన్ని కొట్టివేయడానికి మా తల్లిదండ్రులు సరిపోరు, మా పిల్లలు సరిపోరు, అయ్యా మా బంధువులు సరిపోరు, అయ్యా మా స్నేహితులు సరిపోరు. మాకు సరిపోగలిగిన ఏకైక దేవుడు, మిమ్మల్ని సరిపోల్చలేమయ్యా. మీరు ఒక్కరే, మీరు ఒక్కరే, మీరు ఒక్కరే మా దుఃఖమును తొలగించగలిగిన దేవుడు. శమాంతీర కబాంతురల రబాంతుర. ప్రభువా, ఈరోజే మా కన్నిటికి ఒక ముగింపు కలగ చేసినందుకై స్తోత్రము చెల్లిస్తూ యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.